జాబ్స్ టియర్స్ కొత్త మిల్లెట్ పంట అనమాట ఇది. జాబ్ టియర్స్ అనేది మణిపూర్కి చెందిన మిల్లెట్ పంట. ఇది మన దేశానికి చెందిన మనకు తెలియని పంట అనమాట. జాబ్ టియర్స్ అనే మిల్లెట్ పంట అధిక పోషకాలతో కూడిన ఇది మిల్లెట్ పంట అనమాట. దీని విశేషం ఏంటో ఒకసారి చూస్తారంటే మల్టీకట్ మిల్లెట్ క్రాప్ అనమాట ఇది. అంటే ఒకసారి నాటితే చాలు, మూడు సార్లు ధాన్యం కోసుకోవచ్చు. జాబ్ టియర్స్ అనే మిల్లెట్ పంట అంటే మనం ఒకసారి నాటామనుకో మూడు సార్లు పంట వస్తుందన్నమాట. మొదటి కోత తర్వాత కొద్ది నెలల వ్యవధిలోనే మరో రెండు సార్లు పంట తీసుకోవచ్చు అన్నమాట. మణిపూర్ ప్రాంతంలో ఇది సాగుతుంది. అన్నం వండుకుని తిన అన్నంలా వండుకుని తినచ్చు. పశువులు గ్రాసంగా దానాగా కూడా పెడతారు. మణిపూర్లోని ఈ కృషి సేనాపతి జిల్లా కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు ఈ పంట విశేషాల గురించి చెప్తున్నారు అనమాట. దీని గురించి చూద్దాం. గ్రామీణ కుటుంబంలోని ఒక స్మాల్ మిల్లెట్ పంట ఇదనమాట. ఇది ఒకటి నుంచి రెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంటుంది మిల్లెట్ పంట. గిరి గిరి గింజల రకాన్ని బట్టి రంగు కూడా మారుతుంటుంది. పసుపు, ఊదా లేదా గోధుమ రంగులో మిల్లెట్ ఉంటుంది అనమాట. కన్నీటి బిందు రూపంలో ఉంటాయి ఉంటాయట. టియర్స్ పంట అంటారన్నమాట అని పేరు వచ్చింది. అంటే జాబ్ టియర్స్ అని అనడానికి కారణం ఏంటంటే కన్నీటి బిందువులా ఉంటుంది అనమాట ఈ పంట. ఎటువంటి నేలల్లో అయినా అంతటి ప్రతికూల వాతావరణం అయినా ఇది తట్టుకుంటుంది అన్నమాట ఈ పంట. దీనిలో బియ్యంలో మాంసకృత్తులు తొమ్మిది పర్సెంటు, కొవ్వు సిక్స్ పర్సెంట్, పిండి పదార్థం సెవెంటీ సెవెన్ పర్సెంట్, పీచు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్. వంద గ్రాముల బియ్యంలో పదిహేను వందల కిలోల క్యాలరీలు ఉంటాయన్నమాట. వంద గ్రాముల బియ్యంలో పదిహేను వందల కిలో క్యాలరీలు ఉంటాయంట. అంటే మనం రెండు వందల గ్రాములు తింటే చాలు, మనకి కావాల్సిన రోజు కావాల్సిన శక్తి వచ్చేస్తుంది. వరి బియ్యము గోధుమలతో పోల్చితే కొవ్వు ప్రోటీన్ చాలా ఎక్కువ. వరి బియ్యం గోధుమలతో పోల్చితే కొవ్వు ప్రోటీన్ చాలా ఎక్కువ. జాబ్ టియర్స్ పై పొట్టు తీసి ముడి బియ్యంగా అన్నంగా వండుకుని తినే తింటే ఆరోగ్యం అనమాట. ఈ జాబ్ టియర్స్ని పై పొట్టు తీసి ముడి బియ్యాన్ని అన్నంగా వండుకొని తింటే ఆరోగ్యం. పిండితో రొట్టెలు కూడా చేసుకోవచ్చు. సూపులలో చిక్కదనం కోసం కలుపుకోవచ్చు అనమాట. ఇది సూపుల్లో చిక్కదనం కోసం సిరిధాన్యాలతో చేసే చిరుతిండ్లన్నీ చేసుకోవచ్చు. మద్యం తయారీ కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. కోళ్ళకు పశువులకు కూడా పుష్టికరమైన ఆహారం జాబ్ టియర్స్. కరువు కాలంలో ఇతర పంటలు పోయినా ఇది బతికే ఉంటుంది. మనుషుల్ని పశువుల్ని బతికిస్తుంది అనమాట కరువు పంటలు కరువు కాలంలోని ఈ పంట. నీటి ముంపును తట్టుకుంటుంది. ఆమ్లగుణం ఉండే నేలల్లో, లాటరైట్ నేలల్లో, కొండవాళ్ళు, నిస్సారమైన భూమిలో కూడా ఇది పెరుగుతుంది జాబ్ టియర్స్. సముద్ర తలం నుంచి రెండు వేల మీటర్ల ఎత్తు వరకు గల ప్రాంతాల్లో ఈ పంట పండుతుంది. విత్తనాలను బాగా మసిలే వేడి నీళ్ళల్లో పది నిమిషాలు ఉంచి విత్తుకుంటే తెగులు రావన్నమాట. విత్తనాలను వేడి నీళ్ళలో ముంచి పది నిమిషాలు ఉంచి విత్తుకుంటే తెగులు రావన్నమాట. మే జూలైలో మధ్య విత్తుకోవచ్చు అనమాట. ఎనిమిది నుంచి పది అంగుళాల లోతుకు దుక్కి చేసి సాళ్ళలో విత్తుకోవాలన్నమాట, వెదజల్లాలన్నమాట. ఇది వంద నుంచి నూట పదిహేను రోజులు పంట అనమాట ఇది.
నూట పదిహేను రోజులు పంచమాట. గింజ గట్టిపడి తేమ ఇరవై శాతం కన్నా తగ్గినప్పుడు కోత కోసుకోవాలి. హెక్టార్కి రెండు నుంచి నాలుగు టన్నుల ధాన్యం వస్తుంది, దిగుబడి వస్తుంది అనమాట. పై పొట్టు తీసేస్తే ముప్పై నుంచి యాభై శాతం వరకు ముడి బియ్యం వస్తాయన్నమాట. హెక్టార్కి ముప్పై నాలుగు టన్నులు పచ్చిగడ్డి, ఎనిమిది టన్నులు గడ్డి, ఎండుగడ్డి కూడా వస్తుంది అన్నమాట దీని ద్వారా. ఈ జాబ్ టియర్స్ కొత్త మిల్లెట్ పంట. దీని గురించి మన తెలంగాణ వాళ్ళకి, తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలియదు. కానీ ఈ పంట చాలా అందరూ తినచ్చు ఈ పంటని. జాబ్ టియర్స్ కొత్త రకం మిల్లెట్ పంట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.